దేశవ్యాప్తంగా రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. దీంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలకు రిజర్వాయర్లకు వరద పోటెత్తుతోంది. ఈ క్రమంలో శ్రీశైలం రిజర్వాయర్కు భారీగా వరద నీరు చేరుతోంది. ఇప్పటికే వంద టీఎంసీల మైలురాయిని దాటింది. రెండు వేల పదిహేను టీఎంసీల సామర్థ్యానికి గాను ఇప్పటికే నూట ఐదు టీఎంసీలకు చేరింది. ఇటు తుంగభద్ర డ్యాం కూడా నిండటంతో ఇరవై ఎనిమిది గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎనభై వేల క్యూసెక్కుల వరద నీరు తుంగభద్ర నది గుండా శ్రీశైలం చేరుతోంది. అటు కృష్ణా, ఇటు తుంగభద్ర రెండు నదుల్లోంచి వరద నీరు పోటెత్తుతుండటంతో వారం రోజుల్లోపే శ్రీశైలం నిండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎగువ పరివాహక ప్రాంతమైన జూరాల ప్రాజెక్టు నుంచి శ్రీశైలం జలాశయానికి వరద పోటెత్తుతోంది. రోజురోజుకి వరద నీరు భారీగా పెరగటంతో ప్రాజెక్టులోని నీటి మట్టం గంటగంటకు పెరుగుతోంది. దీంతో శ్రీశైలం జలాశయం జలకళ సంతరించుకుంది. జూరాల ప్రాజెక్టు గేట్లు ఎత్తేయడంతో శ్రీశైలం జలాశయానికి జూరాల జలాశయం స్పిల్వే ద్వారా రెండు లక్షల పైచిలకు క్యూసెక్కుల నీరొచ్చి చేరుతోంది. అయితే శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం జలాశయంలో ఎనిమిది వందల యాభై తొమ్మిది అడుగులుగా ఉంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఒకటి సున్నా టీఎంసీలకు చేరుకుంది. ఈ సంవత్సరం ఈ సీజన్లో పదిహేను రోజుల్లోనే సుమారు నీటి మట్టం యాభై అడుగులకు చేరుకోగా మరోపక్క పది రోజుల్లోనే నీటి నిల్వ సామర్థ్యం సుమారు నలభై నుంచి యాభై టీఎంసీల వరకు చేరింది. ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ ముప్పై ఒక్క వేల ఏడు వందల ఎనభై నాలుగు క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. అలానే అల్పపీడనం ప్రభావంతో ఎగువ పరివాహక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల జలాశయాల్లోంచి శ్రీశైలం జలాశయానికి వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. మరోపక్క ఏపీ కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తిని జెన్కో అధికారులు నిలిపివేశారు. తెలంగాణ ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగిస్తున్నారు. రేపు ఎల్లుండి శ్రీశైలం జలాశయానికి వరద ఉధృతి మరింత పెరిగే అవకాశాలున్నాయని శ్రీశైలం జలాశయం అధికారులు అంచనా వేస్తున్నారు.